Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Prakasam జిల్లా గిద్దలూరు మండలం ముళ్లపాడు గ్రామంలో శ్రీ అంకాలమ్మ తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపల్ల విభాగం నిర్వహించారండి. ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జత అండి ఇవి. DNR bulls కూతుర్ల దక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారండి. అక్కల్లెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి వీరి చిరునామా. ఆరుపల్ల విభాగం గిత్తలండి ఇవి. ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కైవసం చేసుకున్న జత అండి ఇవి. హెవీ కాంపిటీషన్ జత అండి ఇవి.
ఇడిచొస్తాడో లేకుంటే ఊరికి పోతాడో మళ్ళీ వాళ్ళు బయట నుంచి అన్నారంట. మేము బయట ఇచ్చి ఏమన్నా
ఆరుపల్ల విభాగం గిత్తలండి ఇవి. ఈ ముళ్లపాడు గ్రామంలో ఈరోజు ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ.
ఇవాళ వాళ్ళే అలరం పెడుతుంటారంట వాళ్ళకు.
ఈ జత ఎన్నో చోట్ల మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి.